హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చక్కటి breakfast recipe egg parotta చేసి చూపించబోతున్నాను. క్రిస్పీగా లేయర్ లేయర్గా చాలా టేస్టీగా ఉంటుందండి ఎగ్ పరోటా. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈజీగా ఎక్కువ లేయర్లు వచ్చేలాగా ఈ ఎగ్ పరోటాని ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా పిండి కలపడానికి వీలుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పుతో రెండు కప్పుల వరకు మైదా పిండిని అయితే వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు మైదా వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంతా ఉప్పు వేసుకోండి. మరీ ఎక్కువగా అవసరం ఉండదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని ఈ పిండిలో ఆయిల్ ఉప్పు అంతా కూడా కలిసేలాగా ఇలా రబ్ చేసుకుంటూ పిండినంతా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి నీళ్ళను వేసుకుంటూ పిండినంతా కూడా సాఫ్ట్ ముద్దలాగా కలిపేసుకోవాలి. నీళ్ళు ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండినంతా కూడా చక్కగా ఉండలేకుండా కలిపేసుకోండి. పిండిని కలిపేటప్పుడు మరీ గట్టిగా కలుపుకోకుండా కొద్దిగా సాఫ్ట్గా కలిపేసుకోండి. పూరి పిండిలాగా కలిపేసుకొని పైన పిండి ఆరిపోకుండా లైట్గా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టి ఈ పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఎగ్ పరోటా కోసం ఒక ఐదు కోడిగుడ్లను అయితే తీసుకున్నాను. ఇలా ఐదు కోడిగుడ్లని ఒక గిన్నెలోకి వేసేసుకోండి, మొత్తం కూడా పగలగొట్టి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక పావు స్పూన్ అయితే సరిపోతుందండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తున్నాను. మీరు ఈ చిల్లీ ఫ్లేక్స్ బదులు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర తరుగును వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ ఎగ్స్లో కలిసేలాగా మొత్తం కూడా ఇలా స్పూన్తో కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని ఈ ఎగ్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే చూద్దామండి. పిండి కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఇలా రెస్ట్ ఇచ్చాం కదా. ఇప్పుడు పిండిని మరొకసారి చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత పొడుగ్గా సిలిండర్ షేప్లో ఇలా రౌండ్గా చేసేసుకోండి. ఇలా రోల్ చేసేసుకొని అన్నీ కూడా పీసెస్ లాగా డివైడ్ చేసుకోండి. అన్నీ ఈక్వల్గా చూసి కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత అన్నీ కూడా రౌండ్గా బాల్స్లా ప్రిపేర్ చేసి ఒక గిన్నెలో పెట్టేసి ఒక పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దకి పొడి పిండి కొద్దిగా చల్లేసుకొని ఇలా రోల్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగానే రోల్ చేసుకోవాలండి. ఈ చపాతీ వచ్చేసి మందంగా అసలు ఉండకూడదు. ఇలా వీలైనంత పల్చగా ఒత్తేసుకోండి. ఇలా రౌండ్గా పొడిపిండి చల్లుకుంటూ ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ చక్కగా పల్చగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసిన తర్వాత దీనిపైన ఒక బ్రష్తో కానీ చేయితో కానీ ఇలా పైన మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మైదా పిండిని, పొడి పిండిని దీనిపైన ఇలా చల్లేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసి ఇలా పొడి పిండి వేసేసుకున్నామంటే మనకి లేయర్స్ అనేవి చక్కగా అంటుకోకుండా పొరలు పొరలుగా వస్తాయండి. ఇలా పిండి చల్లిన తర్వాత ఒక చివరి నుంచి ఇలా చక్కగా మొత్తం కూడా ముడతలు లేకుండా లూజ్ అనేది రాకుండా ఇలా రోల్ చేసుకోండి. ఈ చపాతీ అంతా కూడా ఇలా నీట్గా ముడతలు రాకుండా ఇలా రోల్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా రోల్ చేసిన తర్వాత ఇలా పై వైపు కొద్దిగా ప్రెస్ చేసుకొని పూరీ కర్రతో ఇలా ఒకసారి రోల్ చేయండి. మరీ గట్టిగా కాకుండా కొంచెం ఫ్లాట్గా వచ్చేలాగా ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక చాక్ తీసుకొని ఈక్వల్గా ఇలా మిడిల్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఒకవైపు నుంచి ఇలా రౌండ్గా రోల్ చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ముడతలు అనేవి పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇలా రోల్ చేసిన తర్వాత మిగిలిన చివరి పిండికి లైట్గా తడి అప్లై చేసి దీనికి ఇలా జాయిన్ చేసేసుకొని దీన్ని కూడా ఒకటే రోల్ లాగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రెండుగా డివైడ్ చేసి రెండు కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ లేయర్స్ అనేవి చక్కగా వస్తాయండి. ఈ చివరిని చూడండి, ఇలా లైట్గా వాటర్ అప్లై చేసి దీనికి ఇలా అంటించేసుకుంటే ఊడిపోకుండా చక్కగా ఉంటుంది చివర కూడా. మిగిలిన పిండి ముద్దలు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే చక్కగా ఈజీ అయిపోతుందండి పరోటా చేయడము. చూసారా, చక్కగా లేయర్ లేయర్గా చాలా బాగా వచ్చింది కదా. ఇలా అన్నీ కూడా ఒకేసారి ప్రిపేర్ చేసుకొని ఇలా ప్లేట్లో పెట్టేసుకొని పిండి ఆరిపోకుండా మూత పెట్టేసామంటే చక్కగా ఉంటుంది. ఇప్పుడు పరోటాని ప్రిపేర్ చేద్దాము. ఇలా ఒక పిండి ముద్దను తీసేసుకొని లైట్గా పొడిపిండి చల్లేసుకోండి. ఎక్కువ ఏం పట్టదండి పొడిపిండి. లైట్గా పిండి చల్లిన తర్వాత పూరీ కర్ర తీసుకొని చపాతీలాగా ఇలా చక్కగా రోల్ చేసేసుకోండి. అతుక్కోకుండా చాలా నీట్గా వస్తుందండి. ఇలా కొద్దిగా పొడిపిండి వేసాం కదా, మనకి పరోటా చేసినప్పుడు క్రిస్పీగా ఉంటుంది ఇలా పొడిపిండి వేయడం వల్ల. ఇలా చక్కగా నీట్గా ముడతలు లేకుండా రోల్ చేసుకొని ఈ పరోటాని ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఏమీ వేయకుండానే ఈ ప్రిపేర్ చేసుకున్న పరోటాని ఇందులో వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత చిన్న మంటలో పెట్టేసి రెండు వైపులా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్ లేకుండానే. ఇలా ఆయిల్ లేకుండా ఫ్రై చేయడం వల్ల లోపల వరకు పిండి అనేది పచ్చిదనం లేకుండా చక్కగా ఫ్రై అయిపోతుందండి, ఉడుకుతుంది. ఇలా రెండు వైపులా కొద్దిగా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత పై వైపు ఇలా ఆయిల్ని బ్రష్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత రెండో వైపు టర్న్ చేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ రాసిన వైపు ఇలా టర్న్ చేసి పై వైపు ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ని ఇలా ఒక పప్పు గరిటె వరకు వేసేసుకోండి. ఇలా మనకు ఒక ఎగ్ మొత్తం వచ్చేస్తుందండి ఇలా గరిటెతో వేస్తే. ఇలా పై వైపు వేసి ఈ పరోటా అంతా కూడా కవర్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకొని చుట్టూరా కూడా ఆయిల్ వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత చిన్నగా ఇలా గరిటెతో టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసామంటే మనకి ఎగ్ అంతా కూడా ఉడికిపోతుందండి తొందరగానే. చూసారా, మనకి పరోటా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది కదా. ఈ ఎగ్ పరోటాని ఎగ్ వేసిన వైపు ఫ్రై చేసేటప్పుడు మంటని కొంచెం సిమ్లో పెట్టేసుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే ఎగ్ వైపు తొందరగా మాడిపోతుందండి. ఇలా పరోటాకి పై వైపు ఆయిల్ అప్లై చేసేసుకొని మరొకసారి టర్న్ చేసేసుకోండి.
ఈ పరోటా వచ్చేసి మీడియం మంట మీద ప్రిపేర్ చేసుకుంటేనే లోపల వరకు చక్కగా కుక్ అయిపోయి మాడిపోకుండా మంచి టేస్ట్తో చాలా బాగా ఫ్రై అయిపోతుందండి. చూసారా, కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఇలా రెండు వైపులా టర్న్ చేస్తూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లేయర్ పరోటా వచ్చేసి మనకి లైట్గా క్రిస్పీగా ఉంటుందండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసారా, అన్ని వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ పరోటాను తీసి ఒక ప్లేట్లో పెట్టేసి ఇదే విధంగా ఇంకో పరోటా చేసి చూపిస్తాను. ఇలా పరోటా ప్రిపేర్ చేసుకుని ఆయిల్ అనేది వేయకుండా రెండు వైపులా రెండు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ని ఇలా ఒక గరిటె వరకు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ పరోటా అంతా కూడా సెట్ అయ్యేలాగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా రెండో వైపు టర్న్ చేయండి. ఇలా టర్న్ చేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్ వైపు టర్న్ చేసినప్పుడు మంటని సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేస్తూ రెండు వైపులా కూడా చిన్న మంట మీదనే నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీగా లేయర్ లేయర్గా క్రంచీగా వచ్చేస్తుందండి పరోటా వచ్చేసి. చూసారా, మంచి కలర్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ ఎగ్ పరోటా అయితే ఈజీ ప్రాసెస్ అండి. చాలా సింపుల్గా అంతే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి పరోటా అయితే రెడీ అయిపోయింది. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈ లేయర్ పరోటా వచ్చేసి క్రిస్పీగా ఉంటాయి వేడిగా ఉన్నప్పుడు, చల్లారినప్పుడు మెత్తగా ఉంటాయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఏదైనా కర్రీతో కానీ లేదంటే పచ్చి ఆనియన్స్ వేసుకొని తినారంటే ఇంకా బాగుంటుందండి. మనకి వేరే కర్రీ కూడా అవసరం ఉండదు. ఇందులో ఎగ్ కూడా వేసి చేసాం కదా ఎగ్ పరోటాని, పచ్చి ఆనియన్స్తో తినారంటే సూపర్గా ఉంటుందండి. లేదంటే కర్రీ అయినా వేసుకొని తినొచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చాయో. చూడండి, మీకు ఈ పరోటాని కట్ చేసి చూపిస్తాను. ఒకటి చక్కగా లేయర్ లేయర్గా కనిపిస్తుంది కదా, చాలా బాగా వచ్చిందండి ఎగ్ పరోటా అయితే. లేయర్ లేయర్గా క్రంచీగా వచ్చిందనమాట. సూపర్గా ఉందండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ ఎగ్ పరోటాని ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.